తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు పుట్టినరోజు సందర్భంగా గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ హాజ్రై ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్ మాట్లాడుతూ, మంథని ఎమ్మెల్యే, జాతీయ కాంగ్రెస్ కార్యదర్శి, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయడానికి, అన్ని వర్గాల ప్రజలకు మేలు చేయడానికి నిరంతరం శ్రమిస్తున్నారని అన్నారు. ముందు ముందు శ్రీధర్ బాబు మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరారు. రాష్ట్ర ప్రజలకు ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలు అమలు కోసం నిరంతరం శ్రమిస్తున్నారని, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అనునిత్యం ప్రజా సంక్షేమానికి కృషి చేస్తున్నారని తెలియజేశారు.
అలాగే ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీ దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారి జన్మదినోత్సవ సందర్భంగా మన రామగుండం ఏరియా హాస్పిటల్లో అందరి పేషెంట్లకు మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో అందరికీ పండ్ల పంపిణీ చేయడం జరిగింది. పేషెంట్లందరూ త్వరగా వాళ్ళ ఆరోగ్యం బాగుండి బాగా త్వరగా కోలుకోవాలని ఈరోజు శ్రీధర్ బాబు గారి జన్మదినోత్సవం సందర్భంగా అందరూ పేషెంట్లు బాగుండాలని, వీరి అందరి ఆశీర్వాదాలు మన మినిస్టర్ గారు శ్రీధర్ బాబు గారికి ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వివిధ విభాగాల అధ్యక్షులు పాల్గొన్నారు.